నమస్తే, welcome to TV7 news. ఎల్లారెడ్డిపేటలోని మన ప్రభుత్వ డిగ్రీ కళాశాలను రాష్ట్ర స్థాయిలో గొప్పగా తీర్చిదిద్దుకుందామని మారుమూల ప్రాంతాలైన ఎల్లారెడ్డిపేట్, వీర్నపల్లి మండలాల్లోని పేద, బడుగు, బలహీన విద్యార్థులకు ఉన్నత విద్య అందాలనే లక్ష్యంతో ఎన్నో ఏళ్ల పోరాటంతో గత ఏడాది ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరు అయిందని ఏబీవీపీ నాయకులు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని గత 10 సంవత్సరాల నుంచి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మరి అనేక మంది ఈ ప్రాంతంలో ఉద్యమాలు చేసే సందర్భంలో గత సంవత్సరం డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. చివరి దశలో అడ్మిషన్లు అయిపోయే సమయంలో ఇచ్చిన సందర్భంలో పూర్తి స్థాయిలో అడ్మిషన్లు కాలేకపోయాయి. ఈ సంవత్సరం మన ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ప్రభుత్వ ఇంటర్ కళాశాల లోపల అడ్మిషన్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడనే ఈ సంవత్సరం డిగ్రీ కళాశాల నడుస్తూ ఉంటుందని ఈ యొక్క విద్యార్థులకు అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనం ఉద్యమాలు చేసుకుని అనేక ఉద్యమాలు చేసుకున్న సందర్భంలో, ఉద్యమాలు చేసే సందర్భంలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క డిగ్రీ కళాశాలను మనం అందరం కూడా అడ్మిషన్ అయి ఈ యొక్క ప్రభుత్వ డిగ్రీ కళాశాలను రాష్ట్ర స్థాయిలో గొప్ప డిగ్రీ కళాశాల తీర్చిదిద్దుకునే అవకాశం మనందరి మీద ఉంది. మనందరికి కూడా అది ఒక డిగ్రీ కళాశాల అందరికి కూడా ఒక గొప్ప స్థాయిలో రానున్న సమాజానికి రానున్న రోజుల్లో ఈ డిగ్రీ కళాశాలను మనం అందరికి కూడా అందించే బాధ్యత ఈ యొక్క మండల ప్రజలందరి మీద ఉంది. వీర్నపల్లి కావచ్చు, ఎల్లారెడ్డిపేట కావచ్చు, ఇంకా ఇతర ఇతర మండలాలు కావచ్చు, ఇంకా గ్రామాల ప్రజలకు విద్యార్థులకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తూ ఉందంటే ఈ డిగ్రీ కళాశాల రానున్న రోజుల్లో గొప్ప స్థాయికి వెళ్ళబోతుంది. దాన్ని అందరం కూడా మనం అందరం కూడా గొప్ప స్థాయి తీసుకునే ప్రయత్నం అందరం కూడా చేద్దాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఏబీవీపీ విజ్ఞప్తి చేస్తుంది, అప్పీల్ చేస్తూ ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు వచ్చే సంవత్సరంలో పక్కా పూర్తి స్థాయిలో రిక్రూట్మెంట్ చేసి పూర్తి అన్ని సౌకర్యాలు కల్పించాలని ఈ యొక్క ముఖ్యమంత్రి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ యొక్క డిగ్రీ కళాశాలలు మనం అందరం కూడా అధిక సంఖ్యలో అడ్మిషన్లు అయి ఈ యొక్క డిగ్రీ కళాశాలలు ఉన్నత స్థాయికి ఈ యొక్క సమాజానికి మనందరం కూడా రానున్న రోజుల్లో ఎల్లారెడ్డిపేట డిగ్రీ కళాశాల అంటే ఈ రాష్ట్రానికే ఆదర్శమైన డిగ్రీ కళాశాల కాబోతుంది. దాన్ని అందరూ కూడా మనం చేయి చేయి కలిపి మనం అందరం కూడా ఈ డిగ్రీ కళాశాల ముందుకు తీసుకెళ్దాం. అలాగే ఈ యొక్క విద్యార్థులందరికీ కూడా ప్రైవేట్ కళాశాల కాకుండా మన మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల చదువుకుని గొప్ప స్థాయిలోకి వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే చూసుకుంటా ఉంటే డిగ్రీ కళాశాల కావచ్చు, ప్రభుత్వ కళాశాల చదువుకున్న ఎంతోమంది మేధావులు సమాజానికి అందించిన ఘనత ప్రభుత్వ స్కూళ్ళది. అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల కావచ్చు, ప్రభుత్వ డిగ్రీ కళాశాల కావచ్చు, మేధావులను సమాజానికి అంకితం చేసే విధంగా, మేధావులను తయారు చేసే విధంగా ఈరోజు ప్రభుత్వ కళాశాలలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా ముఖ్యంగా స్కూళ్ళల్లో గవర్నమెంట్ స్కూళ్ళలో కావచ్చు, జూనియర్ కళాశాల కావచ్చు, డిగ్రీ కళాశాల కూడా కావచ్చు, అడ్మిషన్లు అయి ఈ సమాజానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏ విధంగా ఉంటుందో మనం అందరం కూడా రానున్న సమాజానికి అందిద్దామని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ యొక్క డిగ్రీ కళాశాలకు దీనికి ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్గా అగ్రహారం డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ గారు ఉండడం జరుగుతుంది. వారి పర్యవేక్షణలో ఈరోజు డిగ్రీ కళాశాల ఈ యొక్క ఇయర్, అకాడమిక్ ఇయర్ నడవడం జరుగుతుందని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను.